అమెరికన్ ఫ్యాంటసీ అడ్వెంచరస్ అయిన the Spiderwick Chronicles అనే మూవీ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ మూవీకి ఐఎండిబిలో సిక్స్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉంది. ఈ మూవీ మెయిన్ ప్లాట్ ఏంటంటే, గ్రేస్ తన పిల్లలు జారెడ్, సైమన్, మల్లోరీతో కలిసి ఒక పాత ఇంటికి మారిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న రహస్య పుస్తకాన్ని కనుగొంటారు. ఆ పుస్తకంలో ఫేరీలు, గోబ్లిన్లు వంటి ఇతర మాయా జీవుల గురించి సమాచారం ఉంటుంది. పిల్లలు మాయా పుస్తకాన్ని కనుగొన్న తర్వాత మాయా జీవులను రక్షించడానికి, ప్రపంచాన్ని కాపాడడానికి ఏ ప్రయత్నాలు చేశారు, ఎలాంటి అడ్వెంచరస్ సాహసాలు చేశారు అనే దాని గురించి ఈ మూవీలో మెయిన్ ప్లాట్. ఇక లేట్ చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. ఈ మూవీ ఆర్థర్ స్పైడర్విక్ ఒక గదిలోకి వచ్చి ఒక పుస్తకంలో కొన్ని నోట్స్ రాసుకొని దాన్ని సీల్ చేసే సన్నివేశంతో ప్రారంభమవుతుంది. ఎనభై సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకున్న మహిళ హెలెనా గ్రేస్ మరియు ఆమె పిల్లలు మల్లోరీ, కవల కుమారుడు జారెడ్ మరియు సైమన్ ఒక పాత ఇంట్లోకి మారారు. దానిని ఆమె ఆంటీ ఆమెకు వదిలి వెళ్ళిపోతుంది. జారెడ్కి ఆ ఇంటికి రావడం ఏమాత్రం ఇష్టం లేదు. కోపంతో బాధపడుతూ కారు బయట ఒంటరిగా ఉంటాడు. సమీపంలో పొదల్లో శబ్దం అతన్ని భయపెడుతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటిలోకి వెళ్ళిపోతాడు. తన గదిలోకి ప్రవేశించిన తర్వాత జారెడ్ తన సోదరుడితో కలిసి ఇంటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు. గోడపై ఉన్న ఫ్యామిలీ ఫోటో చూస్తూ వాళ్ళ ఆంటీ లూసిండా ఒక పిచ్చిది, తన తండ్రిని ఫెయిరీస్ కిడ్నాప్ చేశాయని చెప్తుంది. అందుకే తనని సమీపంలో ఉన్న శానిటోరియంలో జీవితాంతం అక్కడే ఉంచారని మాట్లాడుకుంటారు. ఇక రాత్రి అందరూ భోజనం చేస్తుండగా హెలెనా మరియు మల్లోరీ తన వస్తువులు పోయాయని గ్రహిస్తారు. దీని వెనుక జారెడ్ ఉన్నాడని మల్లోరీ అనుకుంటుంది మరియు అతని దానిని తిరస్కరించడంతో ఇద్దరూ గొడవపడడం ప్రారంభిస్తారు. జారెడ్ తన తండ్రి జారెడ్ను చూడ్డానికి రావడం లేదని తెలుసుకున్న తర్వాత అతడి తల్లే తన తండ్రిని అక్కడికి రానివ్వడం లేదని భావించి జారెడ్ తన తల్లిపై కోపంగా ఉంటాడు. అందరూ నిద్రపోయిన సమయంలో జారెడ్ మాత్రం వంటగదిలో శబ్దం విని లోపల ఏదో ఉందని అనుమానించి చీపురుతో గోడను కొట్టడం ప్రారంభిస్తాడు. ఇంతలో అక్కడికి హెలెనా వచ్చి జారెడ్ ని తిట్టి వెళ్లిపోయిన తర్వాత అకస్మాత్తుగా గోడ నుండి మరొక శబ్దం వస్తుంది. మల్లోరీ చీపురు పట్టుకుని అనుకోకుండా గోడలోని ఒక భాగాన్ని కూల్చేస్తుంది. హెలెనా మరియు మల్లోరీ సామాన్లు కలిగి ఉన్న ఒక పాత డంబ్ వెయిటర్ ను కనుగొంటారు. డంబ్ వెయిటర్ అంటే ముందు కాలంలో కిచెన్ లో ఉన్న ఆహారాన్ని పైన ఉన్న గదుల్లోకి ఈ డంబ్ వెయిటర్ సాయంతో తీసుకెళ్లేవారు. ఇదంతా జారెడ్ వల్లే జరిగిందని ఆ చెత్తను మొత్తం శుభ్రం చేస్తుండగా జారెడ్ కు ఒక తాళం చెవి కనిపిస్తుంది. జారెడ్ ఆ తాళం చెవిని తీసుకుని డంబ్ వెయిటర్ నుంచి పైకి వెళ్ళాలని అనుకుంటాడు. అతను ఒక పాడుబడిన గదికి చేరుకుంటాడు. అక్కడ అతనికి ఒక పుస్తకం ఉన్న పెట్టి కనిపిస్తుంది. పక్కనే టేబుల్ మీద అతని ఫ్లాష్ లైట్ వదిలేయమని ఒక టెక్స్ట్ కనిపిస్తుంది. జారెడ్ ఇదెవరు రాశారని ఆశ్చర్యంతో చూస్తుండగా వెంటనే ఆ రూమ్ లో అన్ని విచిత్రంగా జరుగుతాయి. దాంతో జారెడ్ భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. జారెడ్ కిందికి వచ్చి సైమన్ కు మేడ మీద ఏం జరిగిందో చెప్పినప్పుడు సైమన్ అతన్ని నమ్మడు. జారెడ్ పడుకొని పుస్తకాన్ని తెరుస్తుండగా బయట నుంచి గర్జనలు వినిపిస్తాయి. చుట్టూ జరుగుతున్న అసాధారణ విషయాలను పసిగట్టినప్పటికీ జారెడ్ ఫుడ్ లాకర్లో దాక్కొని పుస్తకం చదవాలని నిర్ణయించుకుంటాడు. పుస్తకం పైన స్పష్టంగా రాసుంటారు, ఈ పుస్తకం తెరిస్తే మీరు చిక్కుల్లో ఇరుక్కుంటారని. కానీ వీడు దూలగాడు కాబట్టి ఆ పుస్తకాన్ని తెరిచేస్తాడు. ఈ పుస్తకం అతను ముత్తాత స్పైడర్విక్ రాసిన ఫిల్మ్ గైడ్. అతను ఈ పుస్తకంలో స్పష్టంగా కనిపించని అద్భుతమైన జీవుల గురించి, వారి మధ్య నివసిస్తున్నాయని వాటి గురించి మొత్తం స్పష్టంగా రాసుంటాడు. అయితే స్పైడర్విక్ ఆ జీవులతో స్నేహం చేసి వారి రహస్యాలన్నిటినీ ఒక ఫిల్మ్ గైడ్లో భద్రపరిచింటాడు. మనుషుల మధ్యలో ఎలా అయితే చెడ్డవాళ్ళు ఉంటారో అలాగే ఈ జీవుల మధ్య కూడా ఒక చెడ్డ మృగం ఉంటుంది. దాని పేరే ముల్గ్రాత్. ఈ పుస్తకం ముల్గ్రాత్ నుండి సురక్షితంగా ఉండాలని స్పైడర్విక్ ఈ పుస్తకాన్ని భద్రపరిచుంటాడు. జారెడ్ ఆ పుస్తకాన్ని ఇంకా చదువుతుండగా తన అక్క మల్లోరి గది నుంచి శబ్దాలు వినపడడంతో అందరూ అక్కడికి వెళ్లి చూస్తారు. చూస్తే తన అక్క జుట్టుని మంచానికి కట్టేసి ఉండడం గమనిస్తారు. ఈ పని కూడా జారెడే చేశాడని అందరూ అనుకుంటారు. కానీ జారెడ్ కు అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుందో. మరుసటి రోజు జారెడ్ సైమన్ ను ఆపీస్ అనే పదం గురించి అడగడానికి వస్తాడు. ఎందుకంటే వారితో ఒక జీవి నివసిస్తుందని, దాన్ని శాంతింపజేయాలని అతను తెలుసుకుంటాడు. జారెడ్ కి పిచ్చి పట్టిందని మల్లోరి అనుకొని సైమన్ తో లోపలికి వెళ్లిపోతుంది. ఈ సమయంలో జారెడ్ తన దగ్గరకు ఏదో వస్తున్నట్లు చూస్తాడు. అతను రాళ్లతో గీసి ఉన్న ప్రాంతంలోకి అడుగు పెట్టగానే అది వెనక్కి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత జారెడ్ కొన్ని బిస్కెట్లు తేనెతో పైన ఉన్న గదిలోకి వెళ్తాడు. ఆ తేనెను సమీపంలో కూర్చొని గమనించాలని నిర్ణయించుకుంటాడు. కానీ నిద్రపోతాడు. అతను మేల్కొని చూస్తే ఒక బ్రౌనీని కనుగొన్న తర్వాత ఆ జీవి తనను తాను థింబ్లర్ టాక్ గా పరిచయం చేసుకుంటుంది. ఆ జీవి ఫిల్మ్ గైడ్ ను రక్షించాల్సి ఉంటుంది. ఆ పుస్తకాన్ని రక్షించడానికే ఇంటి చుట్టూ వలయం వేయబడిందని అతను వెల్లడించాడు. కానీ ఆ పుస్తకం తెరిచారని తెలుసుకొని వెంటనే కోపం తెచ్చుకుంటాడు. వెంటనే జారెడ్ కిటికీ వైపు చూసి సైమన్ ను అదృశ్య జీవులు అడవిలోకి లాక్కెళ్తుండడం చూస్తాడు. సాధారణంగా మనుషులు ఈ జీవుల్ని చూడలేరు. కానీ టింబ్లర్టాక్ ఇచ్చిన గాజు ముక్కతో గాబ్లిన్ల గుంపు తన సోదరుణ్ణి అపహరించడం అతను స్పష్టంగా చూస్తాడు. జారెడ్ వెంటనే పుస్తకాన్ని తన బ్యాక్ ప్యాక్ లో పెట్టుకుని సైమన్ ను కాపాడడానికి అడవిలోకి పరిగెత్తుతాడు. అతను గాబ్లిన్ల శిబిరానికి చేరుకున్నప్పుడు సైమన్ అప్పటికే ఒక బోనులో బంధించబడి ఉంటాడు. జారెడ్ ఒక చెట్టు కింద దాక్కునున్నప్పుడు హాక్సీల్ అనే గాబ్లిన్ తో టీమప్ అవుతాడు. ఈ హాక్సీల్ కూడా ఒక బోనులో బంధించబడి ఉంటుంది. ఈ జీవి పక్షుల్ని సాధారణంగా తింటూ ఉంటుంది. ముల్గ్రాత్ తన కుటుంబాన్ని చంపినందుకు హాక్సీల్ అతనిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకుంటాడు. జారెడ్ వెంటనే హాక్సీల్ ని ఆ బోన్లో నుంచి విడిపిస్తాడు. విడుదలైన తర్వాత హాక్సీల్ జారెడ్ కళ్ళలోకి ఉమ్మి వేసి మాయా ప్రపంచంలో జీవులను చూసే సామర్థ్యాన్ని అతనికి ఇస్తాడు. సైమన్ ను విడిపించడానికి వారు అతని బోను దగ్గరకు వెళ్తుండగా గాబ్లిన్లు మెయిన్ విలన్ ముల్గ్రాత్ ను పిలిపించడం ప్రారంభిస్తాయి. ముల్గ్రాత్ ని చూస్తే వీడు విలన్ అనిపించేలా ముసలోల్లా కనిపిస్తాడు. కానీ ముల్గ్రాత్కు శరీరం మార్చుకునే శక్తి ఉంటుంది. ముల్గ్రాత్ సైమన్ను ఆ పుస్తకం గురించి అడుగుతాడు మరియు వారు జారెడ్కి బదులుగా సైమన్ని తప్పుగా తీసుకొచ్చారని తెలుసుకుంటాడు. ఇంతలో ముల్గ్రాత్ సైమన్ తన తల్లిదండ్రులతో ఉన్న ఫోటోను గమనిస్తాడు. పుస్తకాన్ని తన దగ్గరకు తీసుకురాకపోతే సైమన్ తల్లిదండ్రులని చంపేస్తానని బెదిరిస్తాడు. సైమన్ విడుదలయ్యాక ముల్గ్రాత్ తన కుటుంబాన్ని ఎలాగైనా చంపేస్తాడని జారెడ్ వింటాడు. ఇంటికి వెళ్లే దారిలో సైమన్, జారెడ్ ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడి ఆ పుస్తకం కోసం గొడవ పడతారు. ఎందుకంటే సైమన్ దానిని ముల్గ్రాత్కు ఇస్తే తమ కుటుంబం సురక్షితంగా ఉంటుందని భావిస్తాడు. అది చూసి గాబ్లిన్లు దాన్ని పొందటానికి వారిద్దరి వెంట పడతాయి. సోదరులు ఇద్దరూ త్వరగా ఇంటికి పరిగెత్తుతారు. కానీ దురదృష్టవశాత్తు సైమన్ను గాబ్లిన్లు కరుస్తాయి. అప్పుడే మల్లోరీ తన చేతిలో కత్తితో రక్షణ వలయం బయట నుంచి వస్తుండడం గమనిస్తారు. ఇది గాబ్లిన్ల దృష్టిని ఆకర్షిస్తుంది. వెంటనే గాబ్లిన్లు మల్లోరీపై దాడి చేస్తారు. దాంతో జారెడ్ గాజు ముక్కను మల్లోరీకి ఇచ్చి వాటిపై దాడి చేయమని చెప్తాడు. అలా మల్లోరీ దాడి చేసి రక్షణ వలయం లోపలికి వచ్చేస్తుంది. మల్లోరీ జారెడ్ను నమ్మడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు సైమన్ తన గాయంతో కింద ఉండగా జారెడ్ మరియు మల్లోరీ ఆ ఇంటి చుట్టూ వందలాది గాబ్లిన్లు ఉన్నాయని తెలుసుకుంటారు. ఆ పుస్తకం గురించి తెలుసుకున్న మల్లోరీ తమని తాము రక్షించుకోవడానికి ఆ పుస్తకాన్ని గాబ్లిన్స్కు ఇచ్చేయమని జారెడ్కి చెప్తుంది. అయితే థింబ్లెట్టా కోపంగా ఆమెను ఆపడానికి వస్తాడు. ముల్గ్రాత్ పుస్తకంలోని అన్ని రహస్యాలు తెలుసుకుంటే ఆ జీవులన్నీ చనిపోతాయని వెల్లడిస్తాడు. తర్వాత పిల్లలు ఆ పుస్తకాన్ని గోబ్లిన్ల ముందు మరియు కాకి రూపంలో ఉన్న ముల్గ్రాత్ ముందు నిప్పంటించి నాశనం చేద్దామనుకుంటారు. కానీ ఆ పుస్తకానికి కొంచెం కూడా నిప్పంటుకోదు. ఎందుకంటే ఆ పుస్తకానికి ఆకర్షణం ఉంది కాబట్టి కొంచెం కూడా తగలబెట్టలేము. చివరకు వారు తమ ఆంటీ లూసిండా నుండి సహాయం కోరాలని నిర్ణయించుకుంటారు. ఆమె ప్రస్తుతం పట్టణంలోని వుడ్ హెవెన్ శానిటోరియంలో ఉందని తెలుసుకుంటారు. కానీ ఇంటి చుట్టూ గాబ్లిన్లు చుట్టుముట్టడంతో వారు శానిటోరియంకి చేరుకోవడానికి అక్కడికి వారు భూగర్భంలో ఒక రహస్య సొరంగంలోకి ప్రవేశించారు. థింబ్లెట్టా కోరిక మేరకు జారెడ్ ఫీల్డ్ గైడ్ను తిరిగి పెట్టెలో పెట్టి మల్లోరీతో కలిసి శానిటోరియంకి వెళ్తాడు. సైమన్ గాబ్లిన్లను ఇంటి ఒకవైపుకు పిలిపించి వారి దృష్టి మరల్చుతాడు. అయితే జారెడ్ మరియు మల్లోరీ దొంగచాటుగా సొరంగం వైపు పరిగెత్తుతారు. దురదృష్టవశాత్తు గోబ్లిన్లు దానిని గ్రహించి వారిని వెంబడించడం ప్రారంభిస్తాయి. ఈ సమయంలో సైమన్ టమాటా సాస్ మరియు ఉప్పుతో గాబ్లిన్లను చంపడానికి మార్గాన్ని వెతుకుతాడు. జారెడ్ ఫీల్డ్ గైడ్ను వేరే పుస్తకంతో మార్చి తనతో పాటు ఫీల్డ్ గైడ్ని తీసుకొచ్చుంటాడు. అది తెలుసుకున్న థింబ్లెట్టా కోప్పడతాడు. ఇద్దరూ సొరంగంలో వెళ్తున్న సమయంలో వారిని ఒక పెద్ద రాక్షసి వెంబడిస్తుంది. మల్లోరీ మరియు జారెడ్ త్వరత్వరగా సొరంగం చివరకు చేరుకొని పైకెక్కుతారు. ఆ రాక్షసి కూడా వాళ్ళని వెంబడిస్తూ పైకెక్కుతుంది. కానీ ఒక ట్రక్కుని ఢీకొని ఆ రాక్షసి చనిపోతుంది. మార్గం మధ్యలో జారెడ్ మరియు మల్లోరీ వాళ్ళ తల్లి హెలెనా చేత పట్టుబడతారు. ఇంకోవైపు ఇంటి దగ్గర సైమన్ మరియు థింబ్లెట్టా కలిసి చాలా టమాటా సాస్ బ్యాగులను రెడీ చేస్తారు. చివరకు మల్లోరీ మరియు జారెడ్ లూసిండా వద్దకు చేరుకుంటాడు. జారెడ్ ఆమెకు పుస్తకం చూపించిన సమయంలో లూసిండా ఆ పుస్తకాన్ని చూసి భయపడుతుంది. జారెడ్ ఆ పుస్తకం వెనక దాగి ఉన్న రహస్యాన్ని చెప్పమని అడగ్గా లూసిండా ఆమె చిన్నతనంలో జరిగిన విషయాలన్నీ చెప్పడం ప్రారంభిస్తుంది.
ఒకరోజు లూసిండా తండ్రి స్పైడర్విక్ లూసిండాను గాబ్లిన్ల నుంచి కాపాడడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అక్కడికి కొన్ని ఫేరీలు వచ్చి వాళ్ళ జాతికి ప్రమాదం ఉందని స్పైడర్విక్ని అక్కడి నుంచి అపహరించి తీసుకొని వెళ్ళిపోతాయి. స్పైడర్విక్ తిరిగి వస్తా అని మాటిచ్చినప్పటికీ లూసిండా తన తండ్రిని మళ్ళీ చూడలేదు. ముల్గ్రాత్ నుంచి మిమ్మల్ని కాపాడలేను, మిమ్మల్ని కాపాడగలిగే ఏకైక వ్యక్తి మా తండ్రి ఆర్థర్ స్పైడర్విక్ మాత్రమే అని లూసిండా చెప్తుంది. అతను ఇప్పటికీ బతికే ఉన్నాడని మరియు ఫెయిరీల చేతిలో బందీగా ఉన్నాడని ఆమె చెప్తుంది. ఈ సమయంలో అక్కడికి కొన్ని గాబ్లిన్లు వచ్చి ఆ పుస్తకాన్ని తీసుకెళ్దామని ప్రయత్నిస్తాయి మరియు కొన్ని పేజీలు తీసుకోగలుగుతారు. అలా కొన్ని పేజీలు తీసుకొని వెళ్ళిపోయిన వెంటనే హెలెనా అలాగే సెక్యూరిటీ గార్డ్ ఆ రూమ్ లోకి వస్తారు. ఇప్పుడు ముల్గ్రాత్ దగ్గర రక్షణ వలయాన్ని ఛేదించగలిగే మంత్రం ఉన్న పేజీ ఉంటుంది. దాంతో ముల్గ్రాత్ ఎంతో సంతోషిస్తాడు. సూర్యుడు ఉదయించే లోపల ఆ రక్షణ వలయాన్ని ఛేదించాలని నిర్ణయించుకుంటాడు. ఇదంతా హాక్విల్ విని పిల్లలను హెచ్చరించాలని వెళ్తాడు. మరోచోట హెలెనా వారి పిల్లలను ఇంటికి తీసుకువెళ్లి వారు ఇంటిని ద్వేషిస్తున్నారని భావించి తిట్టడం ప్రారంభిస్తుంది. తన తండ్రిని దూరం పెడుతున్నదని జారెడ్ హెలెనా పట్ల తన ద్వేషాన్ని వ్యక్తం చేస్తాడు. జారెడ్ మరియు మల్లోరీ ఇంటికి చేరుకున్నప్పుడు ఇంటి చుట్టూ ఉన్న గోబ్లిన్లు అక్కడి నుంచి వెళ్లిపోయింటాయి. ఇప్పుడు హాక్విల్ వచ్చి ముల్గ్రాత్ వేసిన ప్లాన్ మొత్తం పిల్లలకి వివరిస్తాడు. ముల్గ్రాత్ కి కనుక ఆ పుస్తకం దొరికితే తన కుటుంబానికి చేసినట్లే ఈ ప్రపంచంలోని అన్ని జంతువుల్ని చంపేస్తాడని పిల్లలకి హాక్విల్ చెప్తాడు. ఇదే సమయంలో హాక్విల్ మల్లోరీ మరియు సైమన్లపై ఉమ్ము వేసి వాళ్ళకి ఈ మాయాజీవుల్ని చూసే శక్తిని ఇస్తాడు. జారెడ్ తన తండ్రికి సహాయం కోసం ఫోన్ చేయడం ప్రారంభిస్తాడు. కానీ తన తండ్రి ఫోన్ తీయడు. ఇంతలో మరిన్ని గోబ్లిన్లు ఇంటికి వస్తాయి. జారెడ్ కి ఆర్థర్ స్పైడర్విక్ ని పిలిపించాలనే ఆలోచన వస్తుంది. వెంటనే స్పైడర్విక్ పెంపుడు జంతువు అయిన గ్రిఫిన్ ని పిలిపిస్తారు. అందరూ గ్రిఫిన్ పై ఎక్కి ఫీల్డ్ గైడ్ తో పాటు ఫెయిరీల భూమికి ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. స్పైడర్విక్ ఉన్న ప్రదేశానికి చేరుకున్న వెంటనే జారెడ్ స్పైడర్విక్ కు ఫీల్డ్ గైడ్ ను చూపించి ఆ పుస్తకాన్ని ఫెయిరీలకు చూపించకుండా సురక్షితం కాదని స్పైడర్విక్ అతన్ని మాట్లాడడానికి నిశ్శబ్ద ప్రదేశానికి తీసుకువెళ్తాడు. ఇక్కడ జారెడ్ స్పైడర్విక్ ని ఆ పుస్తకాన్ని నాశనం చేయమని ఒప్పిస్తాడు. ఎందుకంటే ఇది అతని కుమార్తెకు దుఃఖం తప్ప మరేమీ మిగల్చలేదు. ఆమె తమ జీవితం మొత్తం తండ్రి లేకుండా జీవించింది. అయితే స్పైడర్విక్ పుస్తకాన్ని తెరిచి చూస్తే పుస్తకాన్ని థింబ్లటాక్ మార్చేశాడని తెలుసుకుంటారు. ఇప్పుడు పిల్లలు వెంటనే ముల్గ్రాత్ కంటే ముందే ఇంటికి వెళ్ళాలి. కానీ జారెడ్ గ్రిఫిన్ ను పిలిపించి అక్కడి నుంచి తప్పించుకొని ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు గోబ్లిన్లు బయట సూర్యుడు ఉదయించే వరకు వేచి ఉండడం చూస్తారు. అప్పుడే హెలెనా ఇంటికి వస్తుండడం చూసి పిల్లలంతా త్వరగా కారు ఎక్కి ఆ కుటుంబాన్ని ఆ వృత్తం లోపలికి తీసుకువెళ్లి ఆ గోబ్లిన్ల నుంచి వదిలించుకుంటారు. హెలెనా అదంతా చూసి ఇంకా అయోమయంలో ఉండగా జారెడ్ త్వరగా సైమన్ మరియు మల్లోరీని టమాటా బ్యాగ్ ను తీసుకురమ్మని చెబుతాడు. జారెడ్ తన తల్లిని గాజులో నుంచి బయటకు చూడమని చెప్తాడు. దాని ద్వారా హెలెనాకు మొత్తం తెలుస్తుంది. తర్వాత ఆ కుటుంబం ఉప్పుతో ఇంటిని రక్షించుకోవడం, టమాటా సాస్ మరియు స్టీల్ కత్తులతో ఆయుధాలు ధరించడం ప్రారంభిస్తారు. బయట సూర్యుడు ఉదయించగా రక్షణ వలయం తొలగిపోతుంది. దాంతో గోబ్లిన్లు అన్ని ఇంటి లోపలికి దూసుకు వెళ్తాయి. ఈలోగా ఆ కుటుంబం అన్ని దిశల నుండి దాడులను ఎదుర్కొంటుంది మరియు గోబ్లిన్ల సంఖ్య త్వరగా తగ్గిపోతుంది. ముల్గ్రాత్ ఒక భయంకరమైన మృగం రూపంలో భూమిలో నుంచి పైకి వచ్చి కుటుంబాన్ని వెంబడిస్తాడు. వాళ్ళు త్వరగా వంటగదికి చేరుకుంటాడు. అక్కడ సాస్ అంతా ఓవెన్లో పెట్టి టమాటా సాస్ బాంబును తయారు చేస్తారు. సరిగ్గా సమయానికి ముల్గ్రాత్ మరియు గోబ్లిన్లు వంటగదికి వస్తారు. ఆ సమయంలో సైమన్ ఓవెన్కు నిప్పు పెట్టి బాంబును పేలుస్తాడు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఆ గోబ్లిన్లన్నీ కాలి చనిపోతాయి. కుటుంబం బయటికి వచ్చి చూడగా ముల్గ్రాత్ ఎక్కడా కనిపించడు. ఆ పుస్తకం ఇప్పటికీ జారెడ్ చేతిలో సురక్షితంగా ఉంది. అదే సమయంలో వాళ్ళు ఆశ్చర్యంగా తలుపు వైపు చూస్తే వాళ్ళ తండ్రి రిచర్డ్ తలుపు తెరుచుకొని వస్తాడు. జారెడ్ తన తండ్రి అనుకుని పుస్తకాన్ని ఇచ్చే ముందు అతను వాస్తవానికి మారువేషంలో ఉన్న ముల్గ్రాత్ అని తెలుసుకుని అతనిని కత్తితో పొడిచి చంపుతాడు. త్వరలోనే అతను మృగం రూపంలోకి మారిపోయి జారెడ్ను వెంబడిస్తాడు. జారెడ్ వెంటనే పరిగెత్తుకుంటూ డంవేటర్ ద్వారా రహస్య గదిలోకి చేరుకుంటాడు. ముల్గ్రాత్ కూడా అతన్ని వెంబడిస్తూ ఒక పాములాగా మారి వెళ్తాడు పైకి. జారెడ్ ఇంటి పైకప్పు పైకి ఎక్కిన తరువాత ఆ పుస్తకాన్ని ముల్గ్రాత్ కోసం విసిరేస్తాడు. ముల్గ్రాత్ ఇప్పుడు కాకిలాగా మారి ఆ పుస్తకాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. ఇదే అదనుగా చూసుకుంటూ ఉన్న హాక్విల్ అకస్మాత్తుగా అతన్ని పట్టుకొని ప్రతీకారంగా సజీవంగా తినేస్తాడు. చివరికి జారెడ్ తన తల్లితో రాజీపడి అక్కడే ఆ ఇంట్లోనే ఉండాలని నిశ్చయించుకుంటాడు. కొన్ని వారాల తర్వాత హెలెనా లుసిండాను ఇంటికి తిరిగి తీసుకువస్తుంది. అప్పుడే అక్కడికి ఆర్థర్ స్పైడర్విక్ డైరీలతో రావడం చూస్తారు. అయితే తాను అక్కడే ఉంటే చనిపోతానని, మళ్ళీ తిరిగి వస్తానని లుసిండాతో అంటాడు. కానీ లుసిండా దానికి ఒప్పుకోదు. నేను కూడా నీతో పాటే వచ్చేస్తానని స్పైడర్విక్ని లుసిండా అడుగుతుంది. దాంతో స్పైడర్విక్ లుసిండాను తనతో పాటు తీసుకుని వెళ్తాడు. ఆ దృశ్యాన్ని చూసి ఆ కుటుంబం ఎంతో సంతోషిస్తారు. ఇంకా స్టోరీ అంతే. కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మరిన్ని వీడియోలను చూడాలనుకుంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి.